శ్రీ గురుభ్యో నమః. హయానన పదాంభోజ రేణవశ్చండభానవః వినాశయంతు నిశ్శేషం అజ్ఞానధ్వాంత సంతతిం. అందరికీ నమస్కారం. మనకు Ramayana లో ఈ pushpaka vimanam గురించిన ప్రస్తావన ఉన్నది. దీన్ని రావణుడు అలకాపురీశుడు యక్షులకు రాజైన తన అన్న కుబేరుని నుంచి జయించుకొని వచ్చాడు. దీన్ని రావణవధ అనంతరం శ్రీరాముడు తన Ayodhya కు వెళ్ళడానికి ఉపయోగించాడని వాల్మీకి చెప్పాడు. కానీ తిరిగి విభీషణుడికి ఇచ్చినట్లు చరిత్రలో ఎక్కడా లేదు. అందుచేత ఒక అజ్ఞాత కవి చక్కని కల్పన చేశాడు. అదేమంటే, జాంబవంతుడు ఒకమారు సభలో రామునికి దీనిని గురించిన ప్రస్తావన తెచ్చాడట. మరి రాజుకి నేరుగా విషయం చెప్పకూడదు కదా, అందుకే కవి జాంబవంతునిలోని ప్రత్యేకమైన లక్షణాన్ని ఉపయోగించాడు. ఏమిటంటే, Ramayana నాటి కాలంలో అక్కడున్న వారందరికంటే జాంబవంతుడు ఎంతో వృద్ధుడు. అందుకే మనకు చలనచిత్రాల్లో కూడా జాంబవంతుణ్ణి హనుమదాదులంతా తాత అని సంబోధించడం కూడా ఉంటుంది. మరి ఆ అనుభవాన్నే పుష్పక విమానాన్ని గురించిన ప్రస్తావనకి పూర్వరంగంగా చెబుతున్నాడు. ఏమనంటే, ఇంద్రం నేత్రయుగం నచైవ మథితం క్షీరాంబుధిం వేద్మ్యహం సింధుస్వాదుజలం శివం సితగళం కామంచ సద్విగ్రహం శైలాన్ పక్షయుతాన్ తథైవ చ హయాన్ లక్ష్మీపతిం పింగళం సర్వం వేద్మి నవేద్మ్యహం రఘుపతే దత్తాపహారం వినా. జాంబవంతుడు ఏమంటున్నాడంటే, ఇంద్రం నేత్రయుగం, రెండు కళ్ళతో ఉన్న ఇంద్రుడు నాకు తెలుసు. ఇంద్రుడు గౌతమ మహర్షి శాపం వలన సహస్రాక్షుడయ్యాడు. కానీ పూర్వం రెండు కళ్ళతో ఉన్న ఇంద్రుడు నాకు తెలుసు. నచైవ మథితం క్షీరాంబుధిం, చిలకని పాల సముద్రం నాకు తెలుసు. అంటే క్షీరసాగర మథనం కంటే పూర్వం వాడిని నేను. సింధు స్వాదుజలం, సముద్రంలో నేడులాగా ఉప్పు నీరు కాకుండా తీయని నీరున్నప్పుడు నేను చూశాను. అంటే అగస్త్యుడు సముద్రపానం చేయక మునుపు అన్నమాట. శివం శితగళం, శివుడు తెల్లని కంఠంతో ఉన్నప్పుడు, అంటే క్షీరసాగర మథనంలో విషం పుట్టక మునుపే, శివుడు దాన్ని సేవించి నీలగ్రీవుడు కాకమునుపే నేనున్నాను. కామంచ సద్విగ్రహం, మన్మథ దహనం పూర్వము, మన్మధునికి మంచి దేహం ఉన్నప్పుడు నేను చూశాను. అంటే శివపార్వతుల కళ్యాణం కంటే ముందన్నమాట. మన్మథ దహనం తర్వాతే కదా వారి కళ్యాణం. శైలాన్ పక్షయుతాన్ తథైవచ హయాన్, పర్వతాలకు గుర్రములకు రెక్కలున్న కాలంలో నేనున్నాను. అంటే రెక్కల గుర్రాలు రెక్కల పర్వతాలు ఉన్న సమయం అన్నమాట. అప్పుడే ఇంద్రుడు పర్వతాల రెక్కలను తన వజ్రాయుధంతో ఖండించి వాటిని అచలములుగా మార్చాడు. శైలాన్ పక్షయుతాన్ తథైవ చ హయాన్ లక్ష్మీపతిం పింగళం, విష్ణుమూర్తి ఎర్రగా ఉన్న కల్పంలో నేనున్నాను. అంటే జాంబవంతుడు సాధారణంగా వామనావతారంలో స్వామి యొక్క పాదానికి ప్రదక్షిణ చేసినట్లు మనకు తెలుసు. అదే కాకుండా ఆ పూర్వకల్పంలో కూడా తానున్నానని చెప్తున్నాడు. సర్వం వేద్మి, నాకు అన్నీ తెలుసు, ఎన్నో కల్పముల్లో ఎన్నో విశేషాలు నేను చూశాను. కానీ నవేద్మ్యహం రఘుపతే దత్తాపహారం విన, కానీ ఇచ్చిన దాన్ని తిరిగి తీసుకోవడం అనే విషయం నాకు తెలియదు. అంటే లంకను విభీషణునికి ఇస్తాను అన్నప్పుడు లంకలోని సంపదలతో కలిపి అని కదా. అందుచేత ఈ సంభాషణ తర్వాత రాముడు విభీషణుడికి ఆ పుష్ప విమానాన్ని ఇచ్చేశాడట అని కవి చమత్కారం. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక సాహిత్య విశేషముల కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అందరికీ నమస్కారం.